నమస్కారం, Dharani AgriLife ఛానల్ కు మీకు స్వాగతం. ఇప్పటి వరకు మా ఛానల్ ని ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. మనం ఈ రోజు వీడియోలో భాగంగా palm oil పంటల్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలేంటి, వాటికి పరిష్కారంగా ప్రభుత్వం చేపట్టాల్సిన పనులేంటి, అసలు palm oil పంటలకు అనుకూలమైన నేలలేంటి వాళ్ళు తెలుసుకుందాం. palm oil ప్రపంచంలోకెల్లా అత్యధిక వంట నూనె దిగుబడి చేస్తున్న పంట. ఇది సంవత్సరానికి హెక్టారుకు నాలుగు నుంచి ఆరు టన్నుల నూనె దిగుబడి కలిగి ప్రపంచం మొత్తం వంట నూనెల ఉత్పత్తిలో ప్రముఖ పాత్ర సంతరించుకున్నది. ఫలము యొక్క పీచు భాగం నుండి palm oil ను మరియు కెర్నల్ భాగం నుంచి పామ్ కెర్నల్ ఆయిల్ ను ఉత్పత్తి చేస్తుంది. ముందుగా రైతులు palm oil సాగులో ముఖ్యంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా సుదీర్ఘ గర్భధారణ కాలం. విత్తిన తర్వాత నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు వేచి చూడవలసి వస్తుంది. ఇది మరింత కూడా పొడిగించవచ్చు. ఉత్పత్తి చమురు వెలికి తీతకు సరిపోతుందని మరియు రైతు వారి ఉత్పత్తులకు మంచి ధర లభిస్తుందనే గ్యారంటీ కూడా ఉండడం లేదు. దీనివల్ల అన్ని సంవత్సరాలు వాళ్ళు అదే పంట మీద నమ్మకం పెట్టుకొని తీరా మంచి ధరలు లేకపోతే ఎంతవరకు రైతుకు నష్టమో మీరే ఆలోచించండి. ముఖ్యంగా ఇంకొక సమస్య ఏంటి అంటే పామ్ నీటి దాహంతో కూడిన పంట. సగటున ఇది ఒక తాటికి రోజుకు రెండు వందల నలభై నుండి మూడు వందల లీటర్ల వరకు నీటిని వినియోగిస్తుంది. వేసవిలో అయితే మూడు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల యాభై లీటర్ల వరకు పెరిగిపోతుంది. కొన్ని ప్రాంతాల్లో రైతులు తొమ్మిది వందల అడుగు లోతులో ఉన్న బావులను మరింత లోతుగా తవ్వవలసి వస్తుంది. పాములో నీటి కొరత అనేది ఆకుల ఉత్పత్తి తగ్గిపోవుటకు, ఎక్కువ పోతుగెలలు రావడానికి, తద్వారా దిగుబడి కూడా తగ్గిపోవడానికి కారణమవుతుంది. ఇంకొక సమస్య ఏంటి అంటే శాస్త్రవేత్తలు మరియు అధికారులు కూడా పాము ఒక పోషకాలను ఇష్టపడే పంట అని నిర్ధారించారు. palm oil తోటలు పండించే రైతులు కూడా పోషకాలు అందించకపోతే వాళ్ళ పంట ప్రభావితం అవ్వగలదు అని తెలుసుకున్నారు. కానీ మంచి సాగును చూపించడానికి చాలా పోషకాలు అవసరమైనప్పటికీ గత కొన్నేళ్లుగా ఎరువుల ధరలు గణనీయంగా పెరిగిపోవడం అనేది రైతుల పెట్టుబడి ఖర్చులు తీవ్రంగా పెరిగిపోయాయి. ఎరువుల ఖర్చులు, పెట్టుబడి ఖర్చులు ఇంత గణనీయంగా పెరిగిపోవడం మూలాన రైతులు అనుకున్నన్ని పోషకాలు, మొక్కకు కావాల్సినన్ని పోషకాలు ఇవ్వలేకపోతున్నారు. తద్వారా దిగుబడి కూడా తగ్గిపోతుంది. ఈ సమస్యలను పరిష్కరించి రైతులకి సపోర్ట్ ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం సాగు విస్తీర్ణంపైనే కాకుండా పరిశోధన అభివృద్ధికి కూడా పెద్దపీట వేయాలని రైతులు కోరుతున్నారు. oil palm సాగు చేసే రైతులకు ఇచ్చే సబ్సిడీ వలన చిన్న రైతులు ఉత్సాహంతో oil palm సాగును చేపట్టారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు, oil palm పొలాలకు ఎదురవుతున్న సమస్యలకు పరిష్కారాలు దొరకడం లేదు. పరిశోధన ఫలితాలు రైతులకు చేరడం లేదు. ధరల్లో వచ్చే హెచ్చు తగ్గులను చిన్న రైతులు తట్టుకోలేకపోతున్నారు. ప్రభుత్వం ఈ సమస్యకి పరిష్కారం చూడాలి. oil palm పండించడానికి డ్రిప్ మరియు స్ప్రింక్లర్ సేద్యం కావాలి. ఐదు ఎకరాల నుంచి పదిహేను ఎకరాలకు డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీని పెంచేలా సబ్సిడీ మార్గదర్శక సూత్రాలను సవరించాలి ప్రభుత్వం. మూడోదిగా oil palm గెలల ధరల హెచ్చు తగ్గులతో oil palm రైతులు తల్లడిల్లుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముడి palm oil ధరలను బట్టి రాష్ట్ర ప్రభుత్వం ధరలను నిర్ణయిస్తుంది. oil palm తోటల్లో అంతర పంటలు వేయడానికి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు రైతులు. ఈ సమస్యలకి పరిష్కారం కనుక్కుంటే రైతుల ఆదాయం పెరిగి oil palm సాగు నిలదొక్కుంటుంది. ఈ సమస్యను పరిశోధన మండలి తొందరగా పరిష్కరించాలి. ఇప్పటి వరకు oil palm పండిస్తున్న రైతుల సమస్యలేంటి, దానికి పరిష్కారంగా చేపట్టాల్సిన కొన్ని పనులేంటి చూసాము. ఇప్పుడు oil palm పండించడానికి అనుకూలమైన నేలలేంటి, అనుకూలమైన వాతావరణం ఏంటి చూద్దాం. oil palm పండించడానికి నీటి వసతి కలిగిన నేలలు ఉండాలి. తేమ కలిగిన, మురుగుపోయే సౌకర్యం కలిగిన లోతైన ఒండ్రు నేలలు అనువైనవి. క్షారగుణం, ఉప్పు గల సముద్ర తీర ఇసుక నేలలు, పొడి నేలలు పనికిరావు. దీని పీహెచ్ కూడా ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు పంట మధ్య ఉండడం సాగుకు అనుకూలం. అనుకూలమైన వాతావరణం విషయానికి వస్తే వర్షపాతం నెలకు నూట అరవై మిల్లీమీటర్లు లేదా సంవత్సరానికి రెండు వేల ఆరు వందల మిల్లీమీటర్ల నుంచి నాలుగు వేల మిల్లీమీటర్ల వరకు సమముగా విస్తరించిన వర్షపాతం అవసరం. కానీ మన దేశంలో పామాయిల్ సాగుకు గుర్తించిన ప్రాంతాల్లో చాలినంత వర్షపాతం లేనందున సాగునీటితో పండిస్తున్నారు రైతులు. ఇక సూర్యరశ్మి విషయానికి వస్తే సూర్యరశ్మి రోజుకు ఐదు గంటల కంటే తక్కువ కాకుండా ఉండాలి. గాలిలో తేమ ఎనభై శాతం కంటే ఎక్కువ ఉండాలి. ఇప్పుడు సాగు చేయి వంగడం గురించి మాట్లాడుకుందాం. టెనెరా హైబ్రిడ్ ప్రపంచం మొత్తం మీద పండించే ఏకైక వంగడం. ఇది పలుచని పెంకు, మధ్యస్థం నుండి అధికముగా పీచు భాగము మరియు ఎక్కువగా నూనె శాతం కలిగి ఉంటుంది. ఏ కాలంలోనైనా మొక్కలు నాటుకోవచ్చు. వర్షాకాలంలో అనగా జూన్ నుంచి డిసెంబర్ మధ్య కాలం అనుకూలమైనది. వేసవి కాలంలో నాటేటట్లయితే ఎండను తట్టుకొనుటకు సమృద్ధిగా సాగునీరు అందించాలి. ఇప్పుడు నీటి పరిమాణం విషయానికి వస్తే ఎక్కువ దిగుబడి ఇచ్చుటకు సమృద్ధిగా అయిన సాగునీరు అవసరం. నీటి కొరత ఆకుల ఉత్పత్తి తగ్గిపోవుటకు, ఎక్కువ పోతుగెలలు రావడానికి, తద్వారా దిగుబడి తగ్గిపోవడానికి కారణమవుతుంది. చూశారు కదండి, ఇప్పటి వరకు ఈ వీడియోలో మనం పామాయిల్ పండించే రైతుల యొక్క సమస్యలేంటి, పరిష్కారాల కోసం ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, పామాయిల్ సాగు చేయడానికి అనువైన నేల ఏంటి, అనుకూలమైన వాతావరణం ఏంటి తెలుసుకున్నాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ని. రెగ్యులర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.